అందరికీ నమస్కారం అండి. మనం వారాహి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు వినాయక చవితి. వినాయక చవితి అంటే మనకు విఘ్నేశ్వరుణ్ణి ఎంతగానో ప్రీతిపదంగా ఆరాధించుకునే ఒక రోజు. బుధవారం రావటం చాలా విశేషం. ఈ వినాయక చవితి బుధవారం రోజున మనం చేయవలసిన ఒక మంచి పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం ఎందుకోసం అన్నప్పుడు మన ఇంట్లో ఐశ్వర్యం, ధనం, బంగారం విపరీతంగా, అదేవిధంగా సంతోషం అన్నీ కలగలిపి మనకు అందించటానికి ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా సకల ఐశ్వర్యాలు మనకు కలుగుతాయి. అందులో మనకు ఏ పని చేసినా విఘ్నాలు లేకుండా ఆ వినాయకుడు అనుగ్రహంతో మనము వినాయకుడు పూజ చేసినప్పుడు తప్పకుండా విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో మన పనులన్నీ కూడా నిర్విఘ్నంగా పూర్తవుతాయి. ఇక వినాయక చవితి రోజున చేయవలసిన ఒక పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ వినాయక చవితి రోజున మనం చక్కగా వినాయకుడిని పూజా విధానం అంతా చేసుకున్న తర్వాత కూడా ఈ పరిహారం చేయొచ్చు. లేదు అంటే ఈ పరిహారాన్ని మనం వినాయకుడు ముందు కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి, ఎప్పుడు ఎలా చేయాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. మనం వినాయక చవితి అనగానే చక్కగా వినాయకుడి విగ్రహాన్ని పెట్టి మన స్తోమత కొద్దీ, మన శక్తి కొద్దీ, మన ఆరోగ్య వస్త్రం బట్టి కావలసిన ప్రసాదాలు అన్నీ చేసి చక్కగా విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తూ ఉంటాం. వినాయకుడి పూజా విధానం అంతా అయిపోయిన తర్వాత అయినా ఈ పరిహారం చేయొచ్చు. అదేవిధంగా వినాయకుడు పూజలో కూడా ఈ పరిహారం మనం పెట్టొచ్చు అన్నమాట. పరిహారం అనగానే ఏదో చేయాలి అనేది ఏమీ లేదండి. చాలా సులభమైన ఒక 3 వస్తువులు అనేది మనం విఘ్నేశ్వరుడి ముందు పెడుతున్నాం. మనం యాజ్ యూజువల్గా వినాయక చవితికి ఎలా ప్రసాదాలు పెడతాం అన్నీ అలాగా పెట్టేసి ఈ పరిహారం ఇప్పుడు చెప్పే ఈ యొక్క పదార్థాలు కూడా విఘ్నేశ్వరుడి ముందర పెడితే సరిపోతుంది. ఇది మనం పూజ చేసే వినాయకుడు ముందే కాదండి, మన ఇంట్లో ఉన్న వినాయకుడు పటం ముందు కూడా పెట్టుకోవచ్చు. కొంతమందికి అయ్యో పరిహారం వినాయకుడు విగ్రహం ముందు పెట్టొచ్చా అనే ఒక అనుమానం ఉన్న వాళ్ళకి మనం వినాయకుడి పటం ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటుంది. ఆ వినాయకుడి పటం కింద కూడా మనం ముందు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇక ఏంటి ఆ వస్తువులు అంటే మనకు సకల ఐశ్వర్యాల్ని తీసుకొచ్చి ఈ 3 వస్తువులు మనం ఈ వినాయక చవితి రోజున పెట్టినప్పుడు మనకు మన జీవితమే అద్భుతంగా మారిపోతుంది. అందులో మొదటి వస్తువు ఏంటి అంటే ఎలా చేసుకోవాలి అంటే చక్కగా ఒక ప్లేట్ అనేది తీసుకోండి. ఇత్తడి ప్లేట్ అయినా, రాగి ప్లేట్ అయినా, వెండి ప్లేట్ అయినా, ఏ ప్లేట్ అయినా తీసుకోండి. దాంట్లో ఒక మన ముగ్గు పిండి, బియ్యం పిండి ఉంటుంది కదా, దాంతో స్వస్తిక్ సింబల్ అనేది వేసుకోండి అనమాట. స్వస్తిక్ సింబల్ అనేది ఎందుకంటే ఒక శుభ సూచిక గుర్తు కాబట్టి. వేసుకున్న తర్వాత తొడిమ తీసేసిన ఒకే ఒక తమలపాకు అనేది ఆ ప్లేట్లో పెట్టండి. దీంట్లో ఒక స్పూను నాటు బెల్లం ఉంటుంది కదా, నాటు చక్కెర అంటాము. ఆ నాటు చక్కెర కానీ లేదా బెల్లం పొడి కానీ లేదా బెల్లం కానీ ఏదైనా సరే మీరు ఒక స్పూన్ అనేది పెట్టండి. దీంతో పాటుగా పెసలు, ఒక పిడికెడు పెసల గుళ్ళు, పెసలు అంటే ముడి పెసలు ఉంటాయి కదండి, పచ్చ కలర్లో, గ్రీన్ కలర్లో, వండకూడదు, నానబెట్టకూడదు. డ్రై పెసలు అనేది ఒక పిడికెడు కానీ లేదా ఒక స్పూన్ నిండా కూడా ఆ తమలపాకు పైన పెట్టాలి. ఒకటి నాటు చక్కెర లేదా నాటు బెల్లం, లేదు అంటే లేదా మామూలుగా మనం యూజ్ చేసే బెల్లం, తర్వాత పెసలు, ఈ రెండు అనేది పెట్టాలన్నమాట. నాటు చక్కెర మా దగ్గర లేదు, బెల్లం లేదు, మామూలు చక్కెర పెడతామంటే అలా ఏం కాదండి, బెల్లమే పెడితే మంచిదన్నమాట. వైట్ చక్కెర మాత్రం పెట్టద్దు. ఇక పెసలు కూడా పెట్టారు కదా, దీని తర్వాత ఒక 1 రూపీ కానీ 2 రూపీ కానీ కాయిన్ అనేది కూడా దానిపైన పెట్టండి. ఈ మూడు వస్తువులు బెల్లం, పెసలు, 1 రూపీ కాయిన్ లేదా 2 రూపీ కాయిన్ అనేది పెట్టండి. ఈ మూడు వస్తువులు కలిపిన ఆ తమలపాకు మీద పెట్టి మీరు ఆ ప్లేట్ని తీసుకెళ్ళి వినాయకుడి ముందు పెట్టాలి. మీరు పూజ చేసే, మీరు మామూలుగా విగ్రహం తెచ్చుకొని పూజ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ పూజలైనా పెట్టుకోవచ్చు. లేదు అంటే మామూలుగా మీ పూజా గదిలో వినాయకుడి పటంకి ముందైనా పెట్టుకోవచ్చు అనమాట. అది పెట్టేటప్పుడు చక్కగా ఎక్కువ డబ్బు చేరాలి, ధనం చేరాలి, సకల ఐశ్వర్యాలు కలగాలి, సకల సంతోషాలు మా ఇంట్లో నెలకొలవాలి అని ఇలాంటి మంచి మంచి ప్రార్థన అనేది విఘ్నేశ్వరుడి దగ్గర పెట్టుకొని యథావిధిగా మీరు పూజ అనేది చేసుకోండి. ఈ పూజ అంతా అయిపోయాక మరుసటి రోజు పంచమి వస్తుంది కదండి, మనం తర్వాత రోజు అంటే బేసవారం రోజు మీరు ఆ యొక్క పెసలు, నాటు చక్కెర చీమలకు కానీ పక్షులకు కానీ ఆహారంగా వేసేసేయండి. ఆ యొక్క 1 రూపీ 2 రూపీ కాయిన్ మాత్రం మీరు వ్యాపారం చేసే గల్లాపెట్టలోనైనా లేదా మీ బీరువాలో అయినా, లేదు అంటే మీ మనీ పర్సులో ఉంటుంది కదా, మనీ పర్సులో అనే వ్యాలెట్లో అయినా సరే వేసి పెట్టుకోండి. ఆ కాయిన్ అనేది ఖర్చు పెట్టకుండా, ఎందువల్లంటే మీ పూజలో పెట్టిన విఘ్నేశ్వరుడు అనుగ్రహంతో ఉన్న ఆ కాయిన్ అనేది మీకు రెట్టింపు ధనాన్ని చేకూర్చే సందర్భాలు, అనుకూలమైన అవకాశాలను మీకు తప్పకుండా కల్పిస్తుందన్నమాట. మామూలుగా మనం చేసే పరిహారాలతో పాటు పూజలతో పాటు ఈ ఒక్క పరిహారం అనేది చేసి ఆ యొక్క గణేశుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకోండి, మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.